ఓం సర్వేభ్యో నమః. అందరికీ Vedamrutha Tarangini ఛానల్లోకి స్వాగతం, సుస్వాగతం. మనము తత్వశాస్త్రమును గురించి తెలుసుకుంటూ వైదిక సిద్ధాంత ఆధారంగా భక్తి ప్రవచనాలు చెబుతూ ఉన్నాను నేను. ఇందులోపట ఫిలాసఫీకి సంబంధించిన కొన్ని సాంకేతిక పదజాలం గురించి తెలుసుకోవలసిన అవసరం ఉంది. దాన్ని టర్మినాలజీ అంటారు. ఎందుకంటే ఈ పదాలు మనము తర్వాత విషయంలోకి వెళుతూ మనము ఒక ఫ్లో లోపట విషయాన్ని చెప్పుకుంటూ ఉన్నప్పుడు మనకి అక్కడ ఈ పదాల యొక్క అర్థం తెలియకపోతే ఆ కాన్సెప్ట్ అర్థం కాకపోయే అవకాశం ఉంటుంది. అందుకని నేను ఈ విషయాల్ని చెప్తున్నాను. ఈరోజు మనము భక్తి అంటే ఏంటో తెలుసుకుందాం. భజ్ అనే సంస్కృత ధాతువు నుంచి భక్తి అనే పదం ఏర్పడింది. ఈ భజ్ అంటే సేవించుట అని అర్థం. సేవ చేయుట అంటే వారిని పూజించుట అనుకోవచ్చు. సేవించడము అనంటే ఒక రకంగా పూజించడం లాంటిది. ప్రతి మనిషికి ఈ భక్తి అనేది తప్పనిసరిగా ఉండాలి. ఆ భక్తి 10 రకాల భక్తి ప్రతి మనిషిలో ఉండాలి. ఆ 10 రకాల భక్తులేంటో మనము చూద్దాం. మొట్టమొదటి మాతృభక్తి అంటే తల్లి, మనకి జన్మనిచ్చిన తల్లి ఎవరైతే ఉన్నారో ఆ తల్లి పట్ల మనము భక్తి కలిగి ఉండాలి. భక్తి కలిగి ఉండడము అంటే ఆమెని సేవించుకోవాలి. మనకు చిన్ననాడు మనకి జన్మనిచ్చి మన ఆలనా పాలన చూసి మనకు నడవడం నేర్పించి, మాట్లాడడం నేర్పించి, మనకు తినడం నేర్పించి, మనకి చదువుకోవడం నేర్పించి, బడికి పంపించి మనల్ని ఒక మంచి వ్యక్తిగా తీర్చిదిద్దుతుంది. 5 సంవత్సరాల వరకైతే ప్రతి వ్యక్తి మీద తల్లి యొక్క ప్రభావమే ఉంటుంది. ఎందుకంటే తల్లి అనేది ప్రథమ గురువు ఎవరికైనా కూడా వ్యక్తికి. కాబట్టి మనకి ఉచ్చారణతో సహా ప్రతిదీ తల్లి నేర్పిస్తుంది. కాబట్టి తల్లి అంటే ప్రతి ఒక్కరికి భక్తి ఉండాలి. ఈ రోజులలో అది ఉన్నదా అనేది మనం ఒకసారి ఆలోచించుకోవాలి. ఆ తర్వాత పితృభక్తి అంటే తండ్రి, మనకి జన్మనిచ్చిన తండ్రి మనకి రక్షకుడిగా అతడు మనకి కావలసిన అన్ని వస్తువులని సమకూరుస్తూ మనకి ఉత్తమమైన విద్యను నేర్పించి మనల్ని మన కాళ్ళ మీద మనల్ని నిలబడేలాగా మనల్ని ఒక సమాజంలో ఒక మంచి పౌరునిగా తీర్చిదిద్దే ప్రయత్నం చేస్తాడు తండ్రి. కాబట్టి తండ్రి పట్ల కూడా భక్తి ఉండాలి. అతన్ని కూడా యథోచితంగా మనము సేవించాలి. మా తల్లి తండ్రి వీళ్ళు ముసలి వాళ్ళు అయిన తర్వాత వాళ్ళలో మళ్ళీ బాల్యం ప్రవేశిస్తుంది. వాళ్ళ పనులు వాళ్ళు చేసుకోలేరు. ఆదాయము సంపాదించుకోలేరు. కాబట్టి పిల్లల మీద ఆధారపడతారు వాళ్ళు అప్పుడు. కాబట్టి అప్పుడు మనల్ని చిన్నప్పుడు వాళ్ళు మనల్ని ఎంత ప్రేమగా చూసుకున్నారో మనము అప్పుడు కూడా మనం వాళ్ళని అంతగా ప్రేమగానే చూసుకోవాలి. కానీ వాళ్ళని వృద్ధాశ్రమాల్లోకి పంపించకూడదు. అలా వాళ్ళకి వృద్ధాశ్రమాల్లో పంపించినప్పుడు వాళ్ళకి డబ్బు మనం కడతామేమో, అక్కడ ఫుడ్ దొరుకుతుందేమో, కానీ వారికి ప్రేమ దొరకక మనసు నిండా బాధతోటి ఎప్పటికీ ఏడుస్తూ ఉంటారు అన్నట్టు. కాబట్టి తల్లిదండ్రుల పట్ల భక్తి అనేది కలిగి ఉండాలి. ఆ తర్వాత గురువు. ఇప్పుడు తల్లేమో 5 సంవత్సరముల వరకు, ఆ తర్వాత 5 నుంచి 8 సంవత్సరముల వరకు తండ్రి యొక్క పెంపకంలో ఉంటాడు పిల్లవాడు. ఆ తర్వాత 9వ సంవత్సరం లోపట యజ్ఞోపవీత ధారణ చేసి వేదారంభ సంస్కారం చేసి అతన్ని గురుకులంలో దింపేసి వస్తారు తల్లిదండ్రులు. ఇంకా అక్కడే ఉండిపోతారు. ఉండిపోయి గురువు దగ్గర వేదాలన్నింటినీ అభ్యసించి అటు జ్ఞానాన్ని పొంది ఒక మంచి పౌరుడిగా సమాజం లోపట ఒక గుర్తింపు తెచ్చుకునేలాగా ఆ విద్యని పొందుతాడు. కాబట్టి గురువు మళ్ళీ మరొక జన్మనిస్తాడు అన్నట్టు. అందుకే ద్విజులు అని చెప్పి అని అంటారు. అంటే తల్లిదండ్రులు ఒక జన్మనిస్తే గురువు మళ్ళీ ఇంకొక జన్మనిస్తాడు. విద్య లేనివాడు వింత పశువు అన్నారు. విద్య జ్ఞానం లేకపోతే, చదువు రాకపోతే వాడు ఒక పశువుతోటే సమానం. అట్లాంటిది గురువు ఆ విద్యనిస్తున్నాడు కాబట్టి అతన్ని మనిషిలాగా, ఒక విద్వాంసుల్లాగా, ఒక దేవతలాగా తయారు చేస్తున్నాడు. మంచి విద్వాంసుడు సమాజంలో దేవుడిలాగానే కొలువబడతాడు. దేవాహ అంటే విద్వాంసులు అని కూడా అర్థం వస్తుంది అన్నట్టు. కాబట్టి అలా మరొక జన్మనిస్తున్నాడు కాబట్టి గురువు కూడా పూజించదగినవాడు. గురుభక్తి అనేది కూడా తప్పనిసరిగా ఉండాలి. అందుకే మాతృమాన్ పితృమాన్ ఆచార్యో పురుషో వేదః అని చెప్పేసి, ఆచార్యవాన్ పురుషో వేదః అని చెప్పి అంటారన్నట్టు. అలా ఈ ముగ్గురిని తప్పకుండా మనము సేవించాలి. ఆ తర్వాత గోమాతలు. గోమాత పట్ల కూడా మనకి భక్తి ఉండాలి. గోమాతలు అనేటివి, ఆవులు అనేటివి చాలా పూజనీయ జంతువులు. వాటిని తప్పనిసరిగా మనం పూజించాలి. వెనకట మన పూర్వీకులు ప్రతి ఒక్కరి ఇంట్లో ఒక గోవును ఉంచుకునేవాళ్ళు. తప్పనిసరిగా గోవును పెంచుకునేవారు. ఆవు పాలు తాగేవాళ్ళు. అవి చాలా బలవర్ధకం. ఈ రోజుల్లో ఆవు పాలు మంచిది కావు, పల్చగా ఉంటాయి, రుచిగా ఉండవు, వేడి చేస్తాయి అనే అపోహలు ఇవన్నీ కూడా మన మైండ్లలో పెట్టారు ఎవరు అని అంటే బ్రిటిష్ వాళ్ళు. తప్పు అది. ఆవు పాలంత శ్రేష్టమైంది ఇంకేది ఉండదు. ఆవు పాలలో కుర్క్యుమిన్ అనే ఒక పదార్థం, పసుపు రంగు పదార్థం ఉంటుంది. అది ఆవులోని మూపురంలో సూర్యనాడి ఉంటుంది, దానివల్ల తయారవుతుంది అన్నట్టు. అది అద్భుతమైన ఔషధం. అందుకే ఆయుర్వేదం లోపట గంగి గోవు పాలు గరిటెడైనను చాలు అని చెప్పి అని అన్నారు అన్నట్టు. అద్భుతమైన ఔషధం. అందుకే ఆవు నెయ్యితో తయారు ఆవు నెయ్యిని మనం అన్నంలోకి తీసుకుంటాం, మళ్ళీ యజ్ఞయాగాదుల్లో కూడా దాన్ని వేస్తాం అన్నట్టు. ఆ ఆవు నెయ్యి మండినప్పుడు, ఆ వనమూలికలు హవన ద్రవ్యం వేసినప్పుడు అందులో చాలా ఉత్తమమైన క్రిమి సంహారక వాయువులు వెలువడతాయి అన్నట్టు. వెలువడి ఇంట్లో దైనిక యజ్ఞం జరిగినప్పుడు ఇల్లు మొత్తం పరిశుభ్రం అవుతుంది. మరియు అది అంతరిక్షంలో కూడా వ్యాపించి మొత్తము జీవరాశులు అన్నీ శ్వాస ద్వారా పీల్చుకుంటాయి, అన్నిటికీ ఆరోగ్యం కలుగుతుంది. మరియు పంచభూతాలు అన్నీ కూడా ప్రక్షాళన చేయబడతాయి, కాలుష్యం నుంచి నివారణ జరుగుతుంది. కాబట్టి ఆవు అనేది ఇటు యజ్ఞయాగాదులు చేసుకోవడానికి మనకు నెయ్యి కావాలి, పాలు తాగడానికి పిల్లలు బలవర్ధకమైన పాలు కోసము ఉండాలి. మరియు ఆవు యొక్క పేడ గోమూత్రము అనేది సస్య రక్షణకి కూడా ఎరువుగా పనికొస్తుంది. కాబట్టి గోవులను మనము సంరక్షించుకోవాలి. ఆ తర్వాత ఐదవ భక్తి ఏంటంటే మాతృదేశం, స్వదేశం పట్ల మనకి భక్తి ఉండాలి. ఇప్పుడు మనం భారతీయులం కాబట్టి భరతమాత పట్ల మనము భక్తి కలిగి ఉండాలి. భారతీయులము అంతా కూడా మనం ఒకటే, ఒక తల్లి పిల్లలము అనే భావన అలా కలుగుతుంది అన్నట్టు. మన మాతృదేశం పట్ల భక్తి ఉంటే మనమందరం ఒకటే, రాష్ట్రాలు వేరైనా కూడా మనం అంతా భారతమాత పిల్లలమే అనే ఒక భావన కలగాలి అని అంటే మాతృదేశం పట్ల భక్తి అనేది ఉండాలి. ఆ తర్వాత స్వసంస్కృతి పట్ల కూడా భక్తి ఉండాలి. మాతృ సంస్కృతి, మనది భారతీయ సంస్కృతి, వైదిక సంస్కృతి, మన సనాతన ధర్మం పట్ల మనకి భక్తి ఉండాలి. మన సనాతన ధర్మం అంటే ఏంటి, దాని మూలం ఏంటి, వేదం అనేది దాని మూలము, యజ్ఞము అనేది కూడా దానికి ఒక పునాది లాంటిది, ఒక స్తంభం లాంటిది యజ్ఞము అనేది. ఇవన్నీ తెలిసినప్పుడు మనము వాటిని తెలుసుకొని వాటిని ఆచరణలో పెట్టినప్పుడు, వాటిని చదవడం చేయడం లాంటివి చేసినప్పుడే అప్పుడకు మనకి స్వసంస్కృతి పట్ల భక్తి ఉన్నట్టు లెక్క. ఆ తర్వాత మాతృభాష పట్ల కూడా భక్తి ఉండాలి. చాలామంది ఏమనుకుంటారు అంటే మాతృభాష అంటే ప్రాంతీయ భాష. ఇప్పుడు మనము ఉన్నాము, మనం తెలుగు వాళ్ళము, తెలుగు భాష పట్ల భక్తి ఉంది చాలు అని చెప్పి అనుకుంటాము. కానీ తెలుగు భాషతో పాటుగా రాష్ట్ర భాష అయిన హిందీ మీద భక్తి ఉండాలి, దేవ భాష అయిన సంస్కృతం మీద కూడా భక్తి ఉండాలి. ఈ ప్రాంతీయ భాషలు ఇవన్నీ కూడా 2000, 2500 సంవత్సరాల క్రితమే పుట్టాయి. అంతకుముందు భారతదేశంలో మొత్తము ఆర్యావర్తం మొత్తం లోపట కూడా అంతటా కూడా సంస్కృతమే వ్యావహారిక భాషగా ఉండేది. సో ఇది మహాభారత యుద్ధ సమయంలో కూడా అందరూ సంస్కృతంలోనే మాట్లాడుకునేవాళ్ళు. కానీ రాను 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 సంస్కృతం అనేది పుస్తకాలకే పరిమితం అయిపోయింది, మనము ప్రాంతీయ భాషల్లో మాట్లాడుకుంటున్నాం అన్నట్టు. కాబట్టి మరి మన వైదిక సాహిత్యము, మన పవిత్ర గ్రంథము వేదము సంస్కృతంలో ఉంది. మిగతా ఉపనిషత్తులు, భగవద్గీత, రామాయణము లాంటి ఇతిహాసాలు ఇవన్నీ కూడా మరి సంస్కృతంలో ఉన్నప్పుడు మనకి సంస్కృతం రావాలి కదా, అంతో ఇంతో కాస్త కూస్త వ్యాకరణంలో పెద్ద దిట్ట కాకపోయినా పర్వాలేదు, కానీ మామూలు సంస్కృతమైనా కూడా నేర్చుకునే ప్రయత్నం మనము చేయాలి. సంస్కృత భారతి అనే సంస్థ ఉంది, అది విశేషంగా కృషి చేస్తుంది, శిబిరాలు పెట్టి స్పోకెన్ సంస్కృతాన్ని కూడా నేర్పిస్తుంది. కాబట్టి అలా తప్పనిసరిగా ఆ శిబిరాల్లో పాల్గొని నేర్చుకునే ప్రయత్నం చేయాల్సి ఉంటుంది. నేను ఒక సంస్కృతం మీద ఒక పుస్తకాన్ని కూడా తెలుగులో అనువదించాను, హిందీ భాషలో ఉంటే కష్టమవుతుంది అని చెప్పేసి, కాబట్టి ఆ పుస్తకాన్ని కూడా మీరు కొని చదువుకోవచ్చు. ఇక రాష్ట్ర భాష అనేది హిందీ. హిందీ భాషను చాలామంది దక్షిణాది వాళ్ళు నిర్లక్ష్యపరుస్తున్నారు, హిందీ గంధీ అని అనుకుంటున్నారు. చాలా తప్పు అది. హిందీ అనేది మనందరి రాష్ట్ర భాష. హిందీ వస్తే అప్పుడు మనము ఉత్తరాది వైపు ఎక్కడికన్నా వెళ్ళినా కూడా మనకి కమ్యూనికేషన్లో ప్రాబ్లం రాదు. కాబట్టి తప్పనిసరిగా హిందీ అనేది భాషని మనము యాక్సెప్ట్ చేయాలి. హిందీ కూడా నేర్చుకోవడానికి ప్రయత్నం చేయాలి. 10వ తరగతి వరకు ఎలాగో నేర్చుకుంటాం, తర్వాత దాన్ని కొంచెం ప్రాక్టీస్లో పెట్టేస్తే మనకి హిందీ కూడా వస్తుంది. నేను 3 ఛానల్స్ని 3 భాషల్లో నడిపిస్తున్నాను కదా, నా హిందీ ఛానల్ని వింటూ ఉండండి. వేద మంత్రాలకి అర్థము ఒక 4-5 నిమిషాల్లో ఉండే వీడియో అది. మెల్లమెల్లగా అది హిందీ వస్తుంటుంది, సరళంగా ఉంటుంది. అలా ప్రయత్నం చేయండి. అయితే ఇది మా భక్తి 10 రకాల, ఈ 9 రకాల భక్తే కాకుండా అన్నిటికంటే ముఖ్యమైనది అంటే దేవుడు. దేవుడే కదా మనల్ని మన ఆత్మకి ఈ శరీరాన్ని ఇచ్చాడు. కాబట్టి మరి అలాంటి దేవుణ్ణి మనము సేవించుకోకపోతే ఎలా? కాబట్టి దైవభక్తి అనేది కూడా తప్పనిసరిగా మనకి ఉండాలి. ఈ జన్మ ఇవ్వడానికి కారణం అతనే, ఈ శరీరాన్ని మళ్ళీ తీసేసుకొని మరణం తర్వాత మళ్ళీ ఇంకో శరీరాన్ని ఇచ్చేది కూడా అతనే. జన్మ జన్మల సఖుడు పరమాత్మ. కాబట్టి పరమాత్మ గురించి కూడా అతన్ని సేవించుకోవాలి. అతన్ని సేవించుకునే పద్ధతులు ఏంటి అనేది నేను భవిష్యత్తులో చెప్తాను. పూజ చేయడము అంటే అతన్ని పట్ల భక్తిని ప్రదర్శించాలి అంటే ఏం చేస్తే బాగుంటుంది అనేది వేదాల్లో చెప్పడం జరిగింది. అలా మనిషి ఎలా నడుచుకోవాలో చెప్పాడు, అది నేను భవిష్యత్తులో మీకు చెప్తాను. అయితే ఈ భక్తి అనేది ఎవరి మీద భక్తి ప్రదర్శించాలి అనే దాన్ని బట్టి ఇలా 10 రకాలు అనుకున్నాం కదా. ఆ భక్తి అనేది ఏ విధంగా ఉంది అనే దాన్ని బట్టి కూడా 2 రకాలుగా దీన్ని వర్గీకరించుకోవచ్చు. ముగ్ధ భక్తి, మూఢభక్తి. ఈ ముగ్ధ భక్తి అంటే ఏంటిది అని అంటే, ఒక వ్యక్తి లోపట ఎటువంటి భక్తి ఉంటుంది అని అంటే అతడు తన మనస్సుని, శరీరాన్ని, వాక్కుని, ధనాన్ని ప్రతి దాన్ని పరమేశ్వరునికి సమర్పిస్తాడు. ఇవేవి నావి కావు, ఇవన్నీ నీవిచ్చినయే కాబట్టి ఇదంతా కూడా నీదే పరమేశ్వర, నన్ను ఈ భవసాగరాన్ని దాటించు, నా కష్టాల్ని తొలగించు అని చెప్పేసి ప్రతిదీ అలా కోరుకుంటాడు. మనసు సమర్పణ చేసి కోరుకుంటాడు. ఈ భక్తికి ముగ్ధుడైపోతాడు పరమేశ్వరుడు.
కాబట్టి ఇది ముగ్ధ భక్తి. ఇంకొకటేమో మూఢభక్తి, చాలా ఆడంబరం ఉంటుంది, మనసు ఇవన్నీ కూడా ఏవి సమర్పణ ఉండదు, కానీ బయటికి మాత్రం చాలా డబ్బు ఉంటుంది, ప్రదర్శించుకుంటూ ఉంటారు. రకరకాల పూజలు చేపిస్తూ ఉంటారు, గుళ్ళల్లో చేపిస్తుంటారు, ఇళ్ళల్లో చేపిస్తుంటారు, ఆడంబరంగా దాన ధర్మాలు చేస్తూ ఉంటారు. అది కూడా ఆడంబరంగానే పేరు ప్రఖ్యాతుల కోసం ప్రయత్నం చేస్తూ ఉంటారు. అలాంటి వాళ్ళు అది ప్రదర్శించేది మూఢభక్తి. కొంచెం చాదస్తం ఎక్కువగా ఉంటుంది. వాళ్ళ ఇష్టదైవమే గొప్ప అనుకుంటారు, మిగతా దేవుళ్ళందరూ కూడా వాళ్ళు కరెక్ట్ కాదు అని చెప్పేసి అలా కొంచెం ఒక చాదస్తంగా వాళ్ళు నమ్మిన దానికే ఇంకా కరెక్టు అని చెప్పేసి అనుకుంటూ ఉంటారు. అతిశయం ఎక్కువగా ఉంటుంది, ఆడంబరం ఎక్కువగా ఉంటుంది. ఆ తర్వాత పురోహితుడు అంటే ఏంటో తెలుసుకుందాం. పురహహిత చేసేవాడు అంటే ముందుగా, అందరికంటే ముందుగా మేలు చేసేవాడు, హితము చేసేవాడిని పురోహితుడు అంటారు. వేదాల ప్రకారం పరమేశ్వరుణ్ణి పురోహితుడు అంటారు. అగ్నిమీలే పురోహితం యజ్ఞస్య దేవ మృత్విజం హోతారం రత్నధాతమం అంటే పరమేశ్వరుణ్ణి ఇక్కడ పురోహితుడు అని సంబోధించడం జరిగింది ఋగ్వేదంలో మొట్టమొదటి మంత్రము. స్తుతిస్తున్నాను పురోహితుణ్ణి, నేను స్తుతిస్తున్నాను అని చెప్పి అంటే పరమేశ్వరుణ్ణి నేను స్తుతిస్తున్నాను అంతే కదా. పరమేశ్వరుని మించిన హితం చేసేవాడు ఇంకెవరున్నారు మనకి? ఈ జన్మనిచ్చింది అతనే. మరి ఈ జన్మ లోపట మనకి ఇంత మంచి మిగతా జంతువులన్నింటికంటే కూడా ఉత్తమమైన వాక్కు కలిగి, బుద్ధి కలిగి, మనస్సు కలిగి, కర్మేంద్రియాలను, చేతుల్ని కాళ్ళని సవ్యంగా ఉపయోగించుకుంటూ రకరకాల కళల్ని మనము సాధన చేసే విధంగా మనకి ఇటువంటి శరీరాన్ని ఇచ్చాడు కదా. కాబట్టి మనము పురోహితుడు పరమేశ్వరుడే మనకి అందరికంటే ముందు చేస్తున్నాడు. అయితే మనుషుల్లో కూడా కొంతమందిని పురోహితుడు అంటారు. ఎందుకు అంటే వారు మనుషులకి పరమేశ్వరునికి మధ్య ఒక సంధానకర్తలాగా ఉంటారు. వారు పరమేశ్వరుణ్ణి పొందడం కోసం, సన్నిధి పొందడం కోసం మిగతా వాళ్ళకి, మామూలు మానవులకి వాళ్ళు సహాయం చేస్తూ ఉంటారు అన్నట్టు వాళ్ళని పురోహితుడు అంటారు. వీళ్ళు రెండు రకాలుగా ఉంటారు. ఒకరు వైదిక పురోహితులు, ఇంకొకరు పౌరాణిక పురోహితులు. వేదము సృష్టి ఆదిలో వెలువడిన ఏదైతే శ్రవ్యకావ్యం ఉందో పరమేశ్వరుని వేదము, ఆ వేదాన్ని చదువుకొని ఆ వేదానికి అనుగుణంగా అందులో ఉన్నట్టుగా యజ్ఞయాగాదులను జరిపించడం, లేదంటే షోడశ సంస్కారాలను జరిపించడం. ఈ షోడశ సంస్కారాలు అంటే ఇది మానవుడు పుట్టిన దగ్గర నుంచి చనిపోయే వరకు మన ఆత్మకి 16 రకాల సంస్కారాలు జరగాల్సి ఉంటుంది. వాటిని షోడశ సంస్కారాలు అంటారు. ఉదాహరణకి 13వ సంస్కారము వివాహం. అదే చివరిది మనం చనిపోయినప్పుడు కూడా అంత్యేష్టి అంటారు, నరమేధము అంటారు. అంటే మన శరీరాన్ని యజ్ఞము ద్వారా యాగము చేస్తూ దాన్ని దహనం చేస్తారు అన్నట్టు, నేతితోటి దహనం చేస్తారు. ఆ తర్వాత వేదారంభ సంస్కారము, పుంసవన సంస్కారము, సీమంత సంస్కారము, నామకరణ మహోత్సవము, ఇలాంటివన్నీ కూడా జాతకర్మ ఇట్లాంటివి ఉంటాయి అన్నట్టు. వీటన్నిటిని కూడా ఈ సంస్కారాలన్నింటినీ కూడా చేపిస్తారు వీరు, ఈ వైదిక పురోహితులు చేపిస్తారు. వీళ్ళు పలికే వాటి లోపట వీళ్ళు చేసే ఈ సంస్కారాలు యజ్ఞాల లోపట వేద మంత్రాలను ఉపయోగిస్తారు, వేద సూక్తాలను కూడా పలుకుతూ ఉంటారు. వీరు మెయిన్గా వీరు చేసే ఈ సంస్కారాలు యజ్ఞాల లోపట ఉపాసన అనేది మెయిన్గా ప్రాధాన్యత వహిస్తూ ఉంటుంది. అదే పౌరాణికులు పురోహితులు ఈ రోజుల్లో చాలా మటుకు వీళ్ళే ఉన్నారు. పౌరాణిక పురోహితులు వీళ్ళు అర్చనలు చేపిస్తారు, అభిషేకాలు చేపిస్తారు, వీళ్ళు కూడా యాగాలు చేపిస్తారు. కానీ వీళ్ళు చేపించే యాగాలకి వైదిక పురోహితులు చేపించే యాగాలకి కొంచెం తేడా ఉంటుంది. వీళ్ళు చండీ యాగము అట్లా చేపిస్తుంటారు. అంటే సాకారవాదులు కదా వీళ్ళు, అంటే భగవంతుడు బహుదేవతారాధన చేస్తూ విగ్రహ రూపంలో ఉన్నారు, ప్రతిమ రూపంలో ఉన్నారు అని చెప్పి నమ్ముతారు. కాబట్టి చండీ యాగము ఇట్లాంటి ఆ వేద మంత్రాలకి స్వాహ చెప్పేటప్పుడు కూడా అలా ఆ దేవీ దేవతల పేర్లతోటి స్వాహ చెప్తూ ఉంటారు. ఆ తర్వాత వీరు గుళ్ళ లోపట విగ్రహాలకి పూజ చేసేటప్పుడు షోడశ ఉపచారాలు చేస్తూ ఉంటారు. పౌరాణిక పురోహితులు, పూజారులు, గుళ్ళలో ఉండే పూజారులు ఏం చేస్తారు అంటే ఆచమనము అని చెప్పి వస్త్రం సమర్పయామి, గంధం సమర్పయామి, ధూపం దీపం సమర్పయామి, ఆచమనం సమర్పయామి, యజ్ఞోపవీతం సమర్పయామి అని చెప్పేసి ఇలా చేస్తుంటారు. ఇక్కడనేమో వైదిక పురోహితులేమో యజ్ఞోపవీతం మేమే వేసుకుంటాము, మనుషులమే వేసుకుంటాము. కానీ అక్కడ మాత్రం గుళ్ళల్లో విగ్రహానికి వేసేస్తారు. అంటే బ్రాహ్మణులు మాత్రమే వేసుకోవాలి యజ్ఞోపవీతం, మిగతా వాళ్ళందరూ వేసుకోకూడదు అంటారు. కానీ వైదిక పురోహితుడు మాత్రము ఈ కులాలు ఇవన్నీ ఏవి లేవు, వర్ణాలు ఉన్నాయి అంతే. మన బుద్ధిని బట్టి మనము చేసే పనులు, వర్ణం అనేది ఎంచుకునేది మనకొచ్చే చదువుని బట్టి, మన బుద్ధిని బట్టి, మనము చేసే పనులను బట్టి వర్ణం నిర్ణయిస్తుంది. కాబట్టి కానీ జన్మ వల్ల కాదు అని వైదిక పురోహితులు చెప్తారన్నట్టు. అయితే ఈ పౌరాణిక పురోహితులు కొన్ని వేద మంత్రాల్ని పలుకుతుంటారు, స్తోత్రములు కూడా పలుకుతుంటారు. దేవీ దేవతల్ని స్తుతి చేస్తూ అంటే పొగుడుతూ కొంతమంది సంస్కృతంలో స్తోత్రములు రాశారు. ఆ స్తోత్రములను చదువుతూ ఉంటారు. దుర్గాష్టకము, లింగాష్టకము, దేవి స్తోత్రము, ఇట్లాంటి అన్నపూర్ణ స్తోత్రము ఇట్లాంటివి ఉంటాయి అన్నట్టు. అట్లాంటివి చదువుతూ ఉంటారు. ఇక వీళ్ళు చేసేదాన్ని పూజ అంటారు. వైదిక పురోహితులు చేసేది ఉపాసన అయితే వీళ్ళు చేసేది పూజ అన్నట్టు. పూజ అంటే సత్కరించడం, విగ్రహాలని ఇట్లాంటి వాటిని సత్కరిస్తూ ఉంటారు. వైదిక పురోహితులు అయితే చేతన దేవతల్ని సత్కరిస్తారు. విద్వాంసులు, వేద విద్వాంసులు ఇట్లాంటి వాళ్ళని వారిని సత్కారం చేస్తారు. గోవులని సత్కరిస్తారు, మాతాపితలని సత్కరిస్తారు, అతిథులని సత్కరిస్తారు, సన్యాసుల్ని ఇట్లాంటి వాళ్ళని సత్కరించడం జరుగుతుంది అన్నట్టు. దాన్ని పూజ అంటారు వైదిక పద్ధతి లోపట. ఇక పరమేశ్వరుణ్ణి మాత్రం ఉపాసించడం అని అంటారు. ఇవి ఈరోజు మనము తెలుసుకున్న విషయాలు. మరికొన్ని విషయాలతో రేపు తెలుసుకుందాం. అప్పటి వరకు సెలవు. ఓం స్వస్తి.